ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోలో వీరందరికీ రేషన్ బియ్యంతో పాటు ఆసరా పింఛన్లు కూడా రద్దు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం, మీవి రద్దు కావద్దు అంటే ఇలా చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల మంది పైచిలుకు pension వాహులు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వార్తా విశేషాలకు సంబంధించిన పూర్తి వివరాలు, ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ఈ వీడియో ఉపయోగపడే వారందరికీ కూడా షేర్ చేయండి. తద్వారా వారికి కూడా దీనికి సంబంధించిన పూర్తి అవగాహన అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వార్తా విశేషాలు కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు వీడియోస్ రూపంలో తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వార్తా విశేషాలు ప్రతిదీ కూడా అందరికీ తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం అయితే రేషన్ కార్డుతో పాటు రేషన్ బియ్యం కూడా రద్దు కాబోతుందండి. అయితే ఎవరైతే మంత్లీ రేషన్ బియ్యం తీసుకొని మధ్యవర్తులకు, దళారులకు అమ్మేస్తున్నారో వారందరికీ ప్రభుత్వం చెక్ పెట్టబోతుంది. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేసిన తర్వాత కూడా సన్న బియ్యాన్ని తినకుండా మధ్యవర్తులకు దానిని అమ్ముకోవడం అయితే జరుగుతుంది. వారి అందరినీ కూడా లిస్టులను తయారు చేసి ఒక ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి వారి రేషన్ కార్డులను రద్దు చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అదేవిధంగా ఎవరైతే రేషన్ డీలర్లు కమిషన్ని కొట్టేస్తున్నారో వారందరినీ కూడా ఉద్యోగం నుంచి తొలగించాలని ప్రతిపాదనలు కూడా రావడం అయితే జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ బియ్యం అమ్ముకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అయితే సన్నబియ్య పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది కావున ప్రతి ఒక్కరూ సన్నబియ్యం తీసుకున్న తర్వాత అమ్మకుండా దాన్ని తినడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై మూడు జిల్లాలలో ప్రతి గ్రామానికి కూడా సన్నబియ్య కార్యక్రమం చేపట్టింది. అయితే ఈ సన్నబియ్య కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా ఎన్నో రాష్ట్రాలకు కూడా ఆదర్శవంతంగా నిలిచిందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అదేవిధంగా ఇక ఆసరా పెన్షన్లను చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయల కల్పనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే రావడం జరిగింది. ఎవరైతే ఫేక్ ఆధార్ కార్డ్ అనగా వయస్సు ధృవీకరణ పత్రంలో వయస్సు తక్కువగా ఉన్న ఎక్కువ రాపించుకున్న వారు, అదేవిధంగా ఫేక్ సదరం సర్టిఫికేట్లు సమర్పించిన వారందరినీ కూడా ఈ ఆసరా పెన్షన్లను తొలగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే నిజంగా ఆసరా పెన్షన్ల ఆసరా పెన్షన్ల లబ్ధి చేకూరాలో వారందరికీ లబ్ధి చేకూరే విధంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ప్రయత్నం చేయబోతున్నట్లు సమాచారం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి నుంచి పెన్షన్ల రికవరీ కూడా చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపైన మీరందరూ కూడా కామెంట్ రూపంలో మీ భావాలను వ్యక్తీకరించండి. మరి ప్రభుత్వం ఈ విధమైన నిర్ణయం నిజంగా కరెక్ట్గానే తీసుకుందా లేదా తప్పుగా తీసుకుందా అనే సందేహం తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఫిబ్రవరి నెలకు సంబంధించి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నట్లు మనకు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభ సూచికగానే చెప్పుకోవచ్చు.